Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా యానివర్సరీ సెలబ్రేషన్స్. మా బాబు అయితే చూడండి ఎంత ఫన్నీగా చేశాడంటే, వాడు పైనుంచి బెలూన్స్ వేయడం, ఇలా డెకరేట్ చేయడం, ఇదంతా కూడా హిందూజా అండ్ చైతన్య కలిసి చేశారు. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చేశాను. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఒకటి ఏంటో కేక్ కట్ చేసేటప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని మొత్తం హంగామా అయితే చేస్తున్నారు. పిల్లలైతే చాలా బాగా హ్యాపీగా సంతోషంగా అనిపించింది. ఆ హడావిడి అయితే 2-3 గంటల హడావిడి అయితే చాలా బాగుంది.
నువ్వు కూడా ఒకసారి
ఇలా అయితే డెకరేట్ అయితే ఇలా చేసాము. లైట్స్ అన్ని ఆఫ్ చేసి అరోమా క్యాండిల్స్, కొన్ని క్యాండిల్స్ అయితే వెలిగించాము. ఇంకెప్పుడు నా దగ్గర అరోమా క్యాండిల్స్ ఎక్కువగా ఉంటాయి, బట్ ఈసారి అవి ఎక్కడ పెట్టామో దొరకలేదు. కొన్ని ఉంటే వెలిగించామన్నమాట. ఈ విధంగా డెకరేట్ చేసాము.
మీరు నాకెళ్ళి చూడకండి బాబాయ్, కేక్ కట్ చేయండి.
నువ్వు మమ్మీ పేరు చెప్పు, మమ్మీ నువ్వు డాడీ పేరు చెప్పు.
అబ్బో, అప్పుడు చెప్పిలేదు నిజంగానే, ఇప్పుడు చెప్పిద్దాం.
అవునా, నా మమ్మీ వాళ్ళు చెప్పాలి.
రాండక్క మీరందరూ. సరే నువ్వు తీరా పెద్దమ్మ వాళ్ళ పండు వాళ్ళు మనందరం మేము.
దాని తర్వాత
మా రిత్విక్ చూడండి ఎలా హంగామా చేస్తున్నాడో. మా రితు అయితే నిజంగా చాలా హంగామా చేశాడు, అసలు చాలా బాగా అనిపించింది. ఈ పిల్లల హ్యాపీనెస్ కోసమైనా సెలబ్రేషన్ చేసుకోవాలి తెలుసా. అసలు మా పిల్లలు అయితే అస్సలు ఊరుకోరు తెలుసా. మామూలుగా అయినా మొన్న వాళ్ళ ఫాదర్ బర్త్డే కూడా సెలబ్రేషన్ చేయాలని చేశారు.
Happy anniversary
to you.
Happy
అరే టు you అంటే ఒకరికి వస్తుంది, ఇద్దరు చెప్పు, పేర్లు చెప్పాలి. మమ్మీ డాడీ అని చెప్పు.
Mummy daddy.
ఒకసారి మీరు అవుట్ ఆఫ్ ఫ్రేమ్.
టీచర్ మరి.
Ladies and gentlemen.
వేయండి.
వద్దు వద్దు వద్దు.
Happy anniversary, anniversary. Happy
అరే అరే ఫోటోలు తీరా.
మీరు కానీ నువ్వు వీడియో
హ్యాపీ యానివర్సరీ.
వీడియోనేనా?
ఇట్లా ఇట్లా స్ట్రైట్ పెట్టు. వీడియో నీ దాంట్లో మంచిగానే వస్తుంది పండు, తీయని తర్వాత పిన్ని ఫోన్లోకి పంపిద్దాం.
This is good.
Frame anniversary రావట్లేదు పండు.
వస్తుంది.
పైన.
ఓకే, పైన అంటావా?
ఫస్ట్ తీసిరు కదా అంతా.
తీసినాం.
చాలు నాకు వద్దమ్మా.
చూసారు కదా పిల్లల హంగామా. వాళ్ళ హంగామా ఉండాలని చెప్పి అంటే అందుకే వాయిస్ తీయలేదు నేను అక్కడ. పిల్లలు ఎంత హంగామా చేశారనేది అసలు నిజంగా పిల్లలు కొంచెం పెద్దగయ్యాక ఈ సెలబ్రేషన్ చేయాలి. మా పిల్లలైతే ఏదైనా సరే even mother's day, father's day అని కూడా సెలబ్రేషన్ చేయాలి. ప్రతి ఒక్కటి కూడా చేయాలనేది ఉత్సాహం. అంటే మనకు అంత నిరాశ ఉన్నప్పుడు వాళ్ళు చేయాలనిపిస్తారు. అయినా కూడా నేను వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ప్రతిదీ కూడా నేను సెలబ్రేట్ చేసేదాన్ని. అప్పుడు నాకు ఛానల్ ఉన్నా లేకపోయినా కూడా నేను ప్రతి ఫోటో కూడా నేను ఎఫ్బీలో షేర్ చేసుకునేదాన్ని. అవన్నీ ఓల్డ్ ఫోటోలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నాకు కూడా ఇలా సెలబ్రేట్ చేయడం అంటే చాలా ఇష్టము. అదే నా పిల్లలకు కూడా వచ్చింది అనిపిస్తుంది. వాళ్ళు అసలు ఎంత తెలుసా, ఏ వద్దులే ఊరికే అలా అన్నా కూడా ఊరుకోడు మా బాబు అయితే. ఖచ్చితంగా సెలబ్రేషన్ చేయాలనిపించింది అని చెప్తాడు. కానీ ఈ సెలబ్రేషన్ మాత్రం అక్క వాళ్ళు పిల్లలు రావడంతో చాలా బాగా అనిపించింది. ఇంకా మా అన్నయ్య కూడా వచ్చేవాడు కానీ టైం కుదరలేదంట, అందుకే రాలేకపోయాడు. ఇంకా ఆయన కాలేజీకి వెళ్ళి వస్తా అని చెప్పాడు, ఇంకా లాస్ట్ మూమెంట్లో లేట్ అయిందని చెప్పేసి రాలేదు. ఇంకా ఉన్నాయిలేండి, ముందు ముందు చాలా ఉన్నాయి చేసేవి. ఇంకా బోనాల పండుగ అని చెప్పాను కదా, రాఖీ అప్పుడు ఇంకా బాగా చేస్తాము. ఇదైతే నిజంగా నేను మర్చిపోలేను అనిపించింది. అసలు బాగా అనిపించింది వీళ్ళు రావడంతో. అంటే ఇంత వీళ్ళు వచ్చారు కాబట్టి ఇంత మంచిగా, అంటే అందరూ మధ్యలో చేసుకుంటే బాగా అనిపిస్తుంది కదా. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్క వాళ్ళు ఇంకా 2-3 డేస్ ఉండుంటే బాగుండేది, మంచిగా షాపింగ్కి అలా వెళ్ళే వాళ్ళం. కానీ అక్క వాళ్ళు ఊరెళ్ళే పని ఉందని చెప్పేసి త్వరగా వెళ్ళిపోయింది. ఇంకా చూడండి, దీని తర్వాత పిల్లలు అక్క వాళ్ళు ఎంత హంగామా చేశారంటే చాలా బాగుంటుంది అసలు, ఎంజాయ్ చేశారు అసలు. అప్పుడు విహారిత్ బర్త్డే అప్పుడు కూడా ఖమ్మంకి రమ్మన్నారు, కానీ ఇంకా నేనే వెళ్ళలేదు. అక్కడ చేద్దాం రండి రండి అని చాలా అన్నారు. అయితే అప్పుడు నేను ఇక్కడ మొక్కల గురించి ఆలోచించి రావాల్సి వచ్చింది. అప్పుడు బాగా ఎండలు కొట్టాయి కదా, ఆ మొక్కలు ఏమైపోతాయి అని ఒక కారణం చేత రావాల్సి వచ్చింది హైదరాబాద్కి. ఇంకా వర్షాలు లేక అవి కొంచెం మళ్ళీ వాటర్ లేకపోతే ఇబ్బంది అవుతుందని వచ్చేసాను. లేకపోతే అప్పుడు కూడా అక్కడ చేద్దామని చాలా అన్నారు వీళ్ళైతే.
ఆఫ్ చేయనా?
ఇక్కడ వచ్చేసి అయితే మా బాబు కేక్ హడావిడి, దాన్ని ఎప్పుడూ కొయ్యాలి తినాలని హడావిడి బాగా చేస్తున్నాడు. మా వారికి కేక్ అంటే అంత ఇష్టం ఉండదు, అందుకే ఎక్కువగా తినరు ఆయన కేక్ అయితే.
నువ్వు డాడీ పెట్టు, నువ్వు నాకు పెట్టు.
స్టార్టా? అమ్మ తల్లి.
అమ్మ తల్లి.
నీ పెట్టు.
అంటే
అది ఇప్పుడు తీయకలేదు, తర్వాత తీద్దాం.
తర్వాత.
తర్వాత తీసిస్తాను.
డాడీ పెడతాడా?
సరే, ఇప్పుడు అందరిని ఒక ఫోటో తీస్తా ఉండండి.
మంచి.
పక్క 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 పక్క.
వీడియో తీరా.
తీసి తీసి.
ఓసారి.
చాలు చాలు.
ఏం చేస్తా మర్యాదగా?
మర్యాద.
అంత మళ్ళీ నెక్స్ట్ ఏం చేయను.
అసలు టోలు బర్త్డేకి అయితే ఎంతో లోన్లీగా, చెర్రీ బర్త్డే అయితే.
ఏంది?
అసలు చెర్రీ బర్త్డే రోజు అక్కడికి వస్తే అయిపోయి మంచి నుంచి వచ్చాయి.
అవును.
మంచి నుంచి.
మంచి.
వీణు కూడా ఇటు కాస్త
నాకు కోసం వేయాలా?
మళ్ళీ ఏదో రాదన్న ఏమైనా బుర్రలో ఏమంటే.
నువ్వు.
ఇంకా ఇట్లా
స్మైల్.
ఏంటి?
మనం చూసే.
అంటే అవునా పిలిచింది దేనికి? నేను రాను కాదు. మళ్ళీ బెలూన్స్ ఇక్కడ పేల్చిస్తా, అప్పుడు పేల్తే మళ్ళీ బెలూన్స్.
వస్తుందా?
కొంచెం తీస్తావు డాడీ ప్లీజ్.
ఫోటో సౌండ్ రావట్లేదు.
తీస్తున్నా ఫోటో, సౌండ్ లేదు ఇక్కడ పడుతున్నాయి.
చాలే, ఫోటోలు ఎక్కువ వస్తాయి.
డాడీ కిసిక్ అని రావాలి.
ఆ.
కిసిక్ అని రావాలి.
ఇట్లానా?
చోలు డ్యాన్స్ చేస్తావా?
వేసేయ్, అన్నీ ఒకసారి తీస్తున్నా.
రిత్విక్ హంగామా చూడొచ్చు.
తోలు వేయి ఇక.
కొన్ని బెలూన్స్ మాకు తెలియకుండా దాచేసి పైనుండి వేసేస్తున్నాడు.
వేసేసారు.
ఇక్కడేనేమో విహార్ అయితే ఏమో పేపర్లన్నీ ఒక దాంట్లో పెట్టేసి వాడు ఒక సౌండ్ చేస్తే అవన్నీ
అయ్యేటో పోతుంది, ఇదేటో వచ్చింది.
ఇటు బండి
వచ్చి పైన పడింది. అసలు భలే ప్లాన్ చేశారు వీళ్ళు. అప్పటి నుంచి ప్లాన్ ఏ ప్లాన్ బి అనుకుంటూ ఏదో చేస్తున్నారు.
నాది నాది.
మా అడవిలో మేము ఉన్నాము.
ఆగు, అది ఇయ్యక్క.
పిల్లల ఎంజాయ్మెంట్ అయితే బాగా మామూలుగా లేదు.
కొద్దిసేపు ఇట్లా జాగ్రత్త.
కేక్ నువ్వు కట్ చేయి.
కానీ
పట్టుకోవద్దాం, పట్టుకో.
మమ్మీ ఒకసారి ఆ కేక్ పక్క పెట్టమ్మా. ఇది
ఆహా, పక్కగా ఈ సైడ్ వేస్తా. Daddy boom fire.
Nice try.
Okay,
It's okay, వదిలేసి అయిపోయింది.
అది చిన్నగా చేయాల్సింది.
నాకు బాగానే ఉంది.
అన్ని వచ్చినాయి.
Thank you, thank you.
వామ్మో, ఎన్ని పేపర్లు వచ్చినాయి.
అయిపోయింది.
వదిలేండి.
ఫాదర్.
నేను ఆగుతా.
అయిపోయింది.
చెర్రీ
సరే.
చెర్రీ. ఏ టోలు రాను.
ఆగు నాన్న, వీడియోలో పడుతుంది. అక్క వాళ్ళు
వీడియో వీడియో.
ఓకే.
ఫోటో కూడా ఒకటి నొక్కు మంచిగా, ఇంకా నువ్వు పడేటట్టు.
బన్నీ నువ్వు ఇటువైపు రానా?
అహే, డోలా.
నేను అటువైపు వెళ్ళను.
అందరు బాగా
పని చేయి. తోలు అటుపో.
ఓకే.
ఓకే.
స్మైల్ పెడతా ఊరికే ఊగుతుంది.
మంచిగా ఉన్నావా?
ఎస్.
నువ్వు చూడు.
నేను చూసే వచ్చి వస్తా అటు.
నువ్వు చిన్నగా తా.
చిన్నగా రా, దాన్ని ఎత్తుకుంటూ వచ్చు.
మళ్ళీ ఇది ఇది ఉంది కదా రిమోట్.
పప్పి ఆగండి.
నువ్వు ఆన్ చేయి, ఆఫ్. నువ్వు అది నొక్కితే అక్కడ ఆఫ్ అయింది తెలియదు, ఆన్ అయింది తెలియదు.
తల్లి మీరిద్దరు ఒకేసారి నొక్కండి.
Yes.
ఆన్లో ఉంది.
ఆన్ అయింది.
ఏ ఇక్కడికి వచ్చాయి అమ్మ తల్లి.
ఆగు, ఆగు, ఆగు.
ఎందుకమ్మా పాడవు?
ఆన్ అయిందా?
ఆన్ అయింది, ఆన్ అయింది, ఆన్
నువ్వు పడుతున్నావా? ఇట్రా.
అందరం పడుతున్నాం, అందరం పడుతున్నాం వీడియోనే.
ఇప్పుడు what next?
అరే, ఇలా పెట్టొద్దురా,
ఒక్కొక్కరం కేక్ తినిపించదా? అయిపోయింది.
పెళ్లి రోజు కూడా పెట్టనే పెట్టడు.
ఇప్పుడు
ఆడియో నెక్స్ట్.
ఫ్రీగా ఉందిరా, ఫ్రీగా ఉంది.
ఓకే ఉంది.
నువ్వు కొంచెం చెప్తూ సరేలే కానీ.
అయ్ వీడియోలో మన కొట్లాటలన్నీ కనిపిస్తాయి.
ఇగో చెర్రీ మీరేమి పెట్టలే పెట్టలే, తర్వాత వాళ్ళు తీస్తారే మీరు పెట్టేది.
మరి నాకు నేను పెట్టినా ఇప్పుడు?
అందరూ సరే, అందరు పెట్టినట్టు జస్ట్ పెట్టినట్టు పెట్టండి అంతే.
అందరు
అమ్మో, ఇంత
అందుకే కాదు, బాబాయ్ కూడా పెట్టాడు.
మీరు అటు పెట్టండి, ఇటు పెట్టండి.
డాడీ.
Happy anniversary.
Thank you, thank
అది అక్కడ
ఇప్పుడు నెక్స్ట్ ఇక మా పని స్టార్ట్ చేసా.
సరే చూసుకోలే, ఇక్కడ వండుతుందిగా.
ఆగరా.
చేతులు ఆగండి.
చెరి, మీకు కూడా పెట్టుకుతాం, ఆగండి రా కొంచెం.
Happy anniversary.
వాడు ఫస్ట్.
వాడు ఫస్ట్ పెట్టేస్తే వాడు సైలెంట్ ఉంటాడు ఇక.
దా పండు.
డైలాగ్.
నువ్వు వానికి పెట్టరా అద్దుతాం.
దాన్ని పెట్టండి.
అరే ఆగు.
ఆగు. అది నువ్వు క్రీమ్ కట్ చేసి తర్వాత కట్ చేద్దాం.
తెలుగా.
దానికి పెట్టు డాడీ.
కరిగిపోయిందిరా నోట్లయితే.
అవునా? మన ఎప్పుడు చేయాలి మనకి సంబంధించిన కొన్ని.
3, 2, 1.
ఎట్లా వచ్చింది? మా అందరిని ఒకటి తీ ఫోటో.
ఎస్, బాగానే వచ్చింది.
చెరి తీస్తారు, చెరి తీస్తారు ఒక ఫోటో దా.
ఏం కాదు.
ఫోటో నొక్కలేవా? ఇక్కడ నుంచి నొక్కలేవా?
నొక్కొచ్చు, నొక్కొచ్చు.
నంబర్.
అదా.
పండు ఫోటో.
ఇదిగో ఇక్కడ రిమోట్ ఉందమ్మా తల్లిరా.
ఆగు, ఆగు.
ఏ ఆగు. నువ్వు మీరు అందరు మంచి నిల్చోండి, నేను తీస్తా కానీ ఒక
అంటే అవునా పిలిచింది దేనికి? నేను ఆను కాదు. మళ్ళీ బెలూన్స్ ఇక్కడ పేల్చిస్తా. అప్పుడు పేల్తే మళ్ళీ బెలూన్స్.
వీడియో వస్తుందా?
ఆ.
కొంచెం తీస్తావు డాడీ, ప్లీజ్.
ఫోటో సౌండ్ రావట్లేదు.
తీస్తున్నా ఫోటో, సౌండ్ లేదు ఇక్కడ, పడుతున్నాయి.
చాలే, ఫోటోలు ఎక్కువ అవసరం లేదు.
డాడీ, కిసిక్ అని రావాలి.
ఆ.
కిసిక్ అని రావాలి.
ఇట్లానా?
చోలు ధ్యానం చేస్తావా?
ఏంది యానివర్సరీ?
పండు నీకు పండు పెట్టాలి.
చిన్నది, చిన్నది, చిన్నది.
చాలు, పెట్టేశాను.
ఏ ఇట్లా కిచెన్ పడుతుంది అంతా.
Final clean.
Okay.
Only Bunny, please.
నీకు ఈసారి.
No, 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 నాకు చాలు ఇక, ప్లీజ్.
సర్లే, పప్పి పెడతానులే, తింటది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.